YCP హయాంలో నెల్లూరు జిల్లా నీటిపారుదల శాఖ S.E.గా ఉన్న కృష్ణమోహన్ అక్రమ బిల్లుల చెల్లింపులపై విజిలెన్స్ విచారణకు కూటమి ప్రభుత్వం ఆదేశాలిచ్చింది. కనుపూరు కాలువ, సర్వేపల్లి కాలువ పనుల్లో 100 కోట్ల రూపాయలు అక్రమంగా బిల్లులు చెల్లించారని టీడీపీ ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఫిర్యాదు మేరకు ప్రభుత్వం విచారణకు ఆదేశాలు జారీ చేసింది. 2 నెలలుగా విజిలెన్స్ విచారణ కొనసాగుతోంది. దీనిపై మరిన్ని వివరాల కోసం ప్రస్తుత నీటిపారుదల శాఖ SE దేశ్ముఖ్తో మా ప్రతినిధి రాజారావు ముఖాముఖి.
గత వైకాపాలో ఇరిగేషన్ SE తో పాటు మరికొందరు అధికారుల మీద విజిలెన్స్ విచారణకి కూటమి ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. మాజీ మంత్రి, ప్రస్తుత ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గత 2 సంవత్సరాలుగా ఇరిగేషన్లో అనేక అక్రమాలు జరుగుతున్నాయని చెప్పి ధర్నాలు కూడా చేశారు. ఈ ధర్నాలకు సంబంధించి ప్రభుత్వం మారిన తర్వాత ఎస్సీతో ఇరిగేషన్ అధికారితో పాటు మరికొందరి మీద విచారణకు ఆదేశాలు ఇస్తామని సోమిరెడ్డి అప్పట్లోనే హెచ్చరిక చేశారు. కూటమి ప్రభుత్వం రాగానే సర్వేపల్లి నియోజకవర్గంలోని పలు కాలువల్లో జరిగిన అక్రమాల మీద సర్వే చేయించి వీటన్నిటి మీద కూడా కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి కొన్ని ఫిర్యాదులు చేశారు. ఈ ఫిర్యాదుల మీద విజిలెన్స్ విచారణ అనేది గత 2 నెలలుగా నెల్లూరు జిల్లాలో కొనసాగుతుంది. ఇరిగేషన్ SE గారు ఉన్నారు. ఒకసారి అసలు ఎలా విజిలెన్స్ ఈ ఎంక్వైరీ ఎలా జరుగుతుంది అనేది ఒకసారి అడిగి తెలుసుకుందాం.
విజిలెన్స్ గత అంటే ఈ ప్రభుత్వం రాకముందు జరిగినటువంటి వర్క్స్లో కొన్ని అవకతవకలు జరిగాయని శాసనసభ్యులైతేనేమి, ప్రజాప్రతినిధులైతేనేమి, ఇన్ జనరల్ పబ్లిక్ వారి కంప్లైంట్స్ ఆధారంగా ఈ వర్క్స్ కొన్ని అవకతవకలు జరిగాయని ఆ విజిలెన్స్ ఎంక్వైరీకి గవర్నమెంట్ ఆర్డర్ ఇవ్వడం జరిగింది. విజిలెన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు స్టేజెస్ వైజ్ రికార్డ్స్ అన్నీ మన డివిజన్ ఆఫీస్లో, కన్సర్న్ డివిజన్ ఆఫీస్ నుంచి రికార్డ్స్, సర్కిల్ ఆఫీస్లో అవైలబుల్ రికార్డ్స్ అన్నీ వాళ్ళు అడిగారు. ఆ రికార్డ్స్ అన్నింటికీ మేము యాజ్ పర్ వాళ్ళు అడిగిండే క్వశ్చన్ టు ఆన్సర్ మేము క్లియర్గా సప్లిమెంట్ చేయడం జరిగింది. ఆ విజిలెన్స్ డిఫరెంట్ స్టేజ్ల్లో ఉందని తెలిసింది. పూర్తి స్థాయిలో కావడానికి నాకు తెలిసి ఇంకో నెల పట్టచ్చు.
ఇప్పుడు ఎస్సీ కృష్ణమోహన్ మీద ఈ విజిలెన్స్ ఎంక్వైరీ ఇంకా అధికారులు ఎవరున్నారు? అందులో ఇప్పుడు ఏ ఏ వాళ్ళు వచ్చిన ఆరోపణలు ఏ ఏ కాలువల మీద సార్ సర్వేపల్లి
ఉండే రికార్డ్స్ ప్రకారంగా ఆరోపణలు కొందరు చేశారు. ఎస్పెషల్లీ ఈ కనుపూర్ కెనాల్ సిస్టమ్ పైన కొంచెం ఆరోపణలు ఉన్నాయని చెప్తున్నారు. వాటన్నిటికీ విజిలెన్స్ వాళ్ళ ఎంక్వైరీ జరుగుతుంది కాబట్టి ఏది తప్పు ఏది కరెక్ట్ అని ఈ స్టేజ్లో మనం చెప్పలేము. ఎంక్వైరీ పూర్తి అయిన తర్వాత ఎవరు తప్పు చేశారంటే విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు దాన్ని బయటకు తీస్తారు. ఎస్పెషల్లీ కనుపూర్ కెనాల్ మీద జరిగినట్టు వర్క్స్ కొన్ని నంబర్ ఆఫ్ వర్క్స్ క్రియేట్ చేసేసి ఆ వర్క్స్ని క్లబ్ చేసేసి సింగిల్ వర్క్గా టెండర్ పిలిచారనేది ఆరోపణ. దానికి సంబంధించి రికార్డ్స్ అన్ని మేము VND వాళ్ళకి సప్లిమెంట్ చేయడం జరిగింది. ఆ విజిలెన్స్ వాళ్ళు తెలుస్తారు. అది నేను యాజ్ ఎస్సీగా నేను ఎన్ని రోజులు కంప్లీట్ అవుతుందని చెప్పడానికి చెప్పలేను. అది విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులే చెప్పగలరు.
నెల్లూరు నుంచి కెమెరామాన్ సూర్యప్రకాష్తో రాజారావు, ETV news.